Kurnool జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలం గౌడుగల్లులో రెండు చిరుతలు కలకలం రేపుతున్నాయి. రాత్రి గ్రామంలోకి రావడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. స్థానికులు, యువకులు కేకలు వేస్తూ టపాసులు కాల్చడంతో చిరుతలు కొండల్లోకి పారిపోయాయి. అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు. ప్రజలు తమ పొలాలకు వెళ్లాలంటే ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకుని బతుకుతున్నారు.
ఏ బ్యాటెడ్ మామ, బ్యాటెడ్ మామగా ఇటు మా బ్యాటెడ్ బాగా.
కిందకోసా కిందకోసా కిందకోసా.
ఏ బ్యాటెడ్.
ఈ గుండెకోసా చూడు ఇప్పుడు వీటికోసా చిన్నగా.
వద్ద వద్ద. దిగుతారా?